ఎవరు నమ్మకపోయినా దేవునిని నమ్మండి, దేవుడే మిమ్మల్ని నడిపిస్తాడు. దేవునిని నమ్మండి, దేవుడే మిమ్మల్ని నడిపిస్తాడు. నేను మాటలు ముగిస్తున్నాను. ప్రతి శుక్రవారం రండి. కొంచెం ముందు రాలేకపోయాను. రేపటి శుక్రవారం మళ్ళా ప్రొద్దునే మీ దగ్గరకు మేమందరం వస్తాం. బాబు గారు కూడా ఖాళీగా లేకుండా చెన్నై వెళ్ళారు. అక్కడ కూడా దేవుని పని జరిగించుకొని నిన్న వచ్చారు. అన్ని ప్రయాణాలే. అబుదాబీలో కూడా బైబిల్ మిషన్ సంఘం ఉంది. రవికుమార్ గారిని, వారి సతీమణి గారిని అభిషేకం చేయడానికి నలుగురు అధికారులు వెళ్ళబోతున్నారు. అక్కడ దేవుడు నిలవబెట్టుకుని కార్యం చేస్తున్నారు. ఎంతో అద్భుతకరం, ఎంతో ఆశ్చర్యకరం. అందుచేతని ఆ దేవదేవునికి స్తోత్రము, మహిమ, ఘనత కలుగును గాక. ఒక చరణము దేవునికి స్తోత్రము అనేటువంటిది బైబిల్లో కీర్తన బట్టి రాశారు. అందులో ఒక మాట ఉన్నది.
ఇప్పుడు వస్తుంది, అది ఆన్ చేయండి.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. అమ్మా, ఎందుకు లేచారమ్మా? లేవాలంటే లేచి వెళ్ళిపోండి. ముందు చెప్పాను, ఎవరు లేవకూడదు. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. పిల్లల ఆశీర్వదించి బలపరచని గుమ్మముల్, పిల్లల ఆశీర్వదించి బలపరచని గుమ్మముల్, మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిపరచు. మంచి గోధుమ పంటతో నిన్ను తృప్తిపరచు. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. అందరూ చప్పట్లు కొడుతూ రాగలిగిన పాడగలిగిన వారు పాడండి, పాడనివ్వండి. ఇశ్రాయేలు యెహోవాయే కట్టుచున్నవాడని, ఇశ్రాయేలు యెహోవాయే కట్టుచున్న వాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయు ఇశ్రాయేలీయులను పోగు చేయు స్తోత్రము గానము చేయుటయే. అందరూ చప్పట్లు కొట్టారు. దేవునికి స్తోత్రము చెల్లిస్తూ, మాట రాకపోయిన దేవునికి స్తోత్రమని, రాజుల రాజుకు స్తోత్రమని, ప్రభుల ప్రభులకు స్తోత్రమని, దేవాది దేవునికి దండములని దేవునిని స్తుతించండి. ఆత్మను బలపరచుకోండి. శరీరమునకు నూతన శక్తిని తెచ్చుకోనండి దేవుని ద్వారా. గుండె చెదిరిన వారిని బాగు చేయు వాడని, గుండె చెదిరిన వారిని బాగు చేయు వాడని, వారి గాయము కట్టుచున్న.
వారి గాయము కట్టుచున్న స్తోత్రము గానము ప్రభువు గొప్పవాడును, అధిక శాంతి సంపన్నుడు. ప్రభువు గొప్పవాడును, అధిక శాంతి సంపన్నుడు. జ్ఞానమునకు ఆయనే మితియులేని జ్ఞానమునకు ఆయనే మితియులేని గానము దీనులకు అండాయనే భక్తిహీనుల కూల్చును. దీనులకు అండాయనే భక్తిహీనుల కూల్చును. సితారాతో దేవుని స్తుతులతో సితారాతో దేవుని స్తుతులతో స్తోత్రము గానము మనమందరము గానము చేయుటకే మంచిది. మా వివాహం 1980వ సంవత్సరంలో అయింది, 81లో అయింది. అప్పటికి నాకు 24వ సంవత్సరం జరుగుతుంది. 57లో పుట్టాను కనుక 24వ సంవత్సరం ప్రారంభమైంది, 23 అలా వెళ్ళి. అప్పుడు కూడా మరి మన వడ్డిగూడెం సంఘ విశ్వాసులు ఎక్కడున్నారో వారి దగ్గరికి వెళ్ళేవారు. కాలువ దగ్గర కట్టు వేసుకుని, ఆ గట్టు మీద ఒక చిన్న ఇల్లు వేసుకుని, అందులో కరెంటు ఉండేది కాదు, ఏ సదుపాయాలు ఉండేవి కాదు. అలాంటి తావుల్లో ఉండేవారు. ఎంతో ప్రేమ చూపించేవారు. ఇప్పుడు కూడా ఎంతో ప్రేమ చూపిస్తున్నారు. కానీ నేను ఆ రోజుల్లో జ్ఞాపకం చేసుకుంటున్నాను, ఎంత ప్రేమో. నాన్నగారు వెళ్ళినా, మా మేనత్త గారు వెళ్ళినా, పెళ్ళైన తర్వాత నేను వెళ్ళినా, అమ్మగారు వెళ్ళినా, అప్పుడప్పుడు అనుకున్నాను బాబు గారు కూడా ఇవన్నీ చూపించాలి. కానీ చాలా మంది ఇప్పుడు కాలువ దగ్గర లేరు, ఊళ్ళోకి వచ్చేసారు. సరే, పెళ్ళైన తర్వాత మరి అక్కడ సదుపాయాలు లేవు, ఏమీ లేవు. దేవుడు ఆ రోజుల్లోనే ఉన్నత విద్య అభ్యసించేటట్లు కృప చూపించారు. కానీ సంఘ విశ్వాసాన్ని ప్రేమించి వారు ఎక్కడున్నారు? పెద్ద కాలువ ఒకటి ఉంటే దాన్ని ఆనుకుని ఒక పిల్ల కాలువ, అందులో పడవ మీద వెళితే, దోణి మీద వెళితే అక్కడ చిన్న గుడిసె వేసుకుని ఆ పొదల మధ్య, ఆ జమ్ము మధ్య, ఆ చిట్టడుగుల మధ్య ఉండేవారు. వెళ్ళామంటే ఆ ప్రేమతో అసలు కష్టం అనుకునే వాళ్ళం కదా, అంత ప్రేమ చూపించేవారు, అంత గౌరవం, ప్రేమ, ఆప్యాయత. చనువుగా మీతో మాట్లాడుతున్నాను. ఆ కాలువలో పడ్డ చేపలు అప్పటికప్పుడు ఆ మావులు దులిపి అందులో ఉన్న చేపలు తీసుకొచ్చి ఎంతో రుచిగా, ప్రేమగా, వేడివేడిగా భోజనం పెట్టేవారు. అదొక తృప్తి. ఒక పాదిరి ఒక విశ్వాసం దగ్గర వెళ్ళాను, అదే మాకు ఒక కుటుంబం అంతే, ఒకే కుటుంబం అన్నట్టు అలాగే వెళ్ళేవారు. రాత్రి బయలుదేరి రావడానికి దారి లేదు, లాంచీల మీద ప్రయాణం. ఉదయం ఆ చిన్న కాలువలో నుండి, ఆ చిన్న బోధులో నుండి దోణులంటే ఈ తాటి చెట్టు మొదలు భాగమును తొలిచి తయారు చేసేవారు. చాలా వరకు కాలువ దగ్గర ఉన్న వారందరూ వారికి దోణి ఉండేది. ఆ దోణిలోనే రావాలి. అలా లోపల కూర్చుంటే పైకి లేవడమే కష్టంగా ఉంటుంది. ఎవరి కాలం కాబట్టి అది కష్టం అనిపించదు. కొంతమందికి అసలు అలా కూర్చుంటేనే భయం వేస్తుంది. అందులో ఆ దోణి నడుపుతారు మన వాళ్ళు. నేను అమ్మగారు కూర్చున్నాను. నాకు కొంత అలవాటే కానీ అమ్మగారికి అసలు అలవాటు లేదు. ఇద్దరు కూర్చున్నాం. లాంచీ క్యాచ్ చేయాలి. లాంచీ వచ్చేస్తుంది, టైం అయిపోయింది. దోణిలో వస్తుంటే ఆ ఏటిలో నుండి ఆ లాంచీ వారికి కేక పెడుతుంటే ఆపండి ఆపండి అని కేక పెడుతుంటే వాళ్ళకు ఆ హోర్లో వినబడడం లేదు, వినబడడం లేదు. దగ్గరికి వచ్చేసరికి వినబడింది. వాళ్ళు ఇంజిన్ మరి స్లో చేశారు. స్లో చేసి ఇప్పుడు మా ఈ దోణిలో ఉన్న మమ్మల్ని తీసుకుని వెళ్ళడానికి దగ్గరికి రావాలి. ఈ లాంచీలో వెళుతున్నప్పుడు ఆగగానే అలలు వచ్చేస్తూ ఉంటాయి. ఇలాగ అలలు ఫోర్స్గా వస్తే ఆగేసరికి అలలు వస్తూ ఉంటాయి. అలలు వచ్చేస్తున్నారు. ఈ దోణిలో మేము ఇద్దరు వెళ్తున్నాం. దగ్గరికి వచ్చేసి అలలు ఇలా పెరిగిపోయింది. లాంచీలో ఉన్న వాళ్ళు కేక పెడుతున్నారు, దేవుణ్ణి పిలుస్తున్నారు. ఇద్దరు యవనస్తులు ఇందులో ఉన్నారు, కేకలు పెడుతున్నారు, మునిగిపోయే ప్రమాదం వచ్చేసింది. ఎంత ప్రమాదం అంటే నేను చూపిస్తున్నాను, చూచారు, మునిగి తేడా అంతే. ఈ ఇంచు ఆ దోణి నీళ్ళలో మునిగి ఈ దోణిలో ఉన్న మమ్మల్ని లాక్కి రావాలంటే, పరిగెత్తు రావాలంటే అప్పటికే మునిగిపోతారు. ఒక్క ఇంచే అందరూ కేకలు పెట్టి అయ్యో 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 అమ్మో దేవా దేవుడా అని ఓ కంగారు పడిపోయి. ప్రేమ అనేది గొప్పదమ్మా. మన ఊరేంటో మన పేరేంటో తెలిపిన ప్రేమ అంటూ ఉంటే పనులు కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్ళు కారుస్తుంది. అది మానవ మంచి హృదయంలో ఉండే మంచితనం. అలా కేకలు పెడుతూ ఉంటే చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి నేను చెప్తున్నాను, నేను కానీ అమ్మగారు కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా కొంచెము అయ్యో మేము మునిగిపోతున్నాం రక్షించండి రక్షించండి అని ఒక్క కేక, భయంతో కూడిన కేక వేయలేదు. నిబ్బరముగా ఉండడం ఎలా చేయగలం? ఒక ఇంచు తేడా మేము ఎలా చేయగలం? ఒక ఇంచు తేడా మునిగిపోదు. దినములో నెలలో అయిందంటే, దినములో నెలలో ఇక్కడ శాల ఉంది, అక్కడ పెద్ద చర్చ ఉంది, ఇక్కడ చిన్న చిన్న చర్చెస్ ఉన్నాయి. మనం స్థాపించిన సంఘాలన్నింటిలో విశ్వాసుల్ని సేవకులుగా తయారు చేశాం. మీరు ఇక్కడ పనిచేయండి, మీరు ఇక్కడ పనిచేయండి, మీరు ఇక్కడ పనిచేయండి అన్నా అన్ని స్థలాలకి మనము స్థాపించిన, మనము వెళ్ళిన తండ్రి గారి కాలమైన, ఇప్పుడు నేను కుమారుడు చేయించిన కాలమైన అందరికీ చేసుకోమన్నా తప్ప ఇవన్నీ మనకే ఉండాలని అది కాదు. దేవుని సేవకులను తయారు చేయాలి. కనుక ఈవేళ మనము చేసే పని దేవుని కొరకు చేస్తే, ప్రజల మేలు కొరకు పనిచేస్తే దేవుని దృష్టిలో మన కృపకు పాత్రలు అవుతాం, దేవుని కృపను పొందాలి. ఆ చేసిన సేవ ఇది రాకడ వరకు సాగుతూనే ఉంటుంది. దేవుడు సాగిస్తూనే ఉంటాడు. మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. కానుక సమర్పణ చేసుకుందాం. ఇది నా దేవుని సేవ కొరకు నేను ఏమి ఇవ్వగలను అనే కృతజ్ఞతా భావంతో దేవుని సేవ కొరకు మీరిచ్చే కానుకలు నేను లేవమన్నప్పుడు లేచి వెళ్ళాలి. మరి కూర్చోండి అమ్మ, అమ్మ మీకు ఇది మూడోసారి కూర్చోండి. ఎవరు వెళ్ళకండి, ఆగండి, నేను చెప్పినప్పుడు వెళ్ళండి. కీర్తన పాడుచుండగా కానుక సమర్పణ చేసుకుందాం. నీ ధనము నీ ఘనము. ఎవరు మాట్లాడకూడదు, మీరు మాట్లాడుకునే సమయం కాదు. లైన్లో నిలబడ్డప్పుడు కూడా ఒకరితో ఎవరు మాట్లాడకూడదు. యేసు ప్రభువా, యేసు ప్రభువా అని మీరు అంటూ దేవుని ఆశీర్వాదం కోసం ఇప్పుడు కానుక సమర్పణ కొరకు వెళ్ళండి. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, దశమ భాగము నీయ వెనుతీతువా, వెనుతీతువా. నీ ధనము నీ విశ్వాసులందరూ ప్రతి ఆదివారం మీ మీ ఆలయంలో ఉన్న సమయముకు ఆరాధనకు వెళ్ళి ఆరాధనా కార్యక్రమాల్లో పాల్పొందండి. ప్రతిదినము ఉదయము సాయంకాలం తప్పకుండా పరిశుద్ధ గ్రంథము, బైబిల్ గ్రంథమును చదవండి. కుటుంబ ప్రార్థనలు చేసుకోండి. అనుదినము జాగ్రత్తగా దేవుని అడుగుజాడల్లో నడవండి. సాతాను శోధిస్తాడు, అతడు శోధకుడు, కానీ వాడిని దేవుడు తరిమివేస్తాడు. నీవు దేవుని కొరకు నిలబడితే సాతాను కానీ, నీవంటే ఇష్టం లేని వారు కానీ, శత్రువులు కానీ, నీ వ్యాధులు కానీ, నీ బలహీనతలు కానీ, నిన్ను భయపెట్టేవారు కానీ, నిన్ను భయపెట్టేటువంటి ఆర్థికలు కానీ, వాటన్నిటి సంగతి దేవుడు చూసుకుంటాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని చెప్పిన బాగు చేసే పరమ వైద్యుడు యేసు ప్రభు. ఇబ్బందులు, మీ ఇబ్బందులు ఎవరితో చెప్పుకున్నా తీరవు. దేవునితో చెప్పుకోండి మీ ఇబ్బందులు. మీరు ఏ పని చేస్తున్నారో ఆ పని దీవించమని దేవుణ్ణి వేడుకోనండి. దేవుడు మీ పని దీవిస్తే ఆ దీవెనను బట్టి మీ ఇబ్బందులు తీరిపోయేలాగా దేవుడే మీకు దారి చూపిస్తాడు. ఈ మాటలన్నీ మీరు విశ్వసించాలని మీకు మనవి చేస్తున్నాను. శుక్రవారం ఉదయం 10 గంటల నుండి సాయంకాలం 3 గంటల వరకు ఇక్కడ కూటం జరుగుతుంది. వాక్యం బోధిస్తాం, పాటలు పాడతాం, ప్రార్థనలు చేస్తాం. దేవుడు సేవలో మాకు ఇచ్చినటువంటి అనుభవాలు చెప్తాం. అన్ని క్రైస్తవ మిషన్ల వారిని గౌరవిస్తాం. భక్తుల యొక్క అనుభవాలు మీకు చెప్తాం. ఎన్నో కష్టాలు పడి పనిచేసినటువంటి మహనీయులందరూ పరలోకం చేరారు. వారి ఫలితం, నీ తండ్రి నీకు భూమి సంపాదిస్తే నీ తండ్రి కాలం ముగించుకున్నా, నీవు ఆయన కొడుకు అయితే ఆ భూమి నీకు ఎలాగో వస్తుందో దేవుడు సంపాదించింది మన కొరకే. అందుచేతనే అన్ని భాగ్యములు ఆయన యందు గుప్తములై ఉన్నవని అపోస్తలుడైన పౌలు గారు అన్నారు. కడకు ఒకే ఒక్క మాట, యేసు ప్రభు నమ్మండి, క్షేమంగా ఈ లోకంలో జీవించి రక్షణ పొంది పాపక్షమాపణ పొంది పరలోక రాజ్యం చేరండి. దేవుని కృప మీకు, మీ కుటుంబాలకు, మీ బిడ్డలకు నిత్యము తోడుగా ఉండును గాక. ఆమేన్. సంతోషంగా ఉన్నవారు చప్పట్లు. స్త్రీల మీటింగ్ గురించి అమ్మగారు ఒక మాట చెప్తారు. రేపే స్త్రీల మీటింగ్.
వారిని గురించి మనకి బోధింప చేసేటువంటి మంచి సమయము, అవకాశము స్త్రీల మరి చాలా మంది వస్తున్నారు, చాలా మంది సాక్ష్యాలు కూడా చెప్తున్నారు. చాలా గొప్ప గొప్ప సాక్ష్యాలు. మేము స్త్రీల మీటింగ్కి వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాం, ప్రభు మా కుటుంబాన్ని ఇలా నడిపించాలా నడిపించండి. ఎన్నో కార్యాలు దేవుడు జరిగిస్తూ ఉండగా ప్రభు జరిగిస్తున్నటువంటి మరి సాక్ష్యాలు కూడా వింటూ ఉన్నాం. కాబట్టి స్త్రీలకు దేవుడు ఇచ్చిన మంచి అవకాశం ఇది. కనుక మన ఆత్మీయంగా ఎదగడానికి అవసరమైన స్త్రీల సభలకు తప్పకుండా స్త్రీల మీటింగ్కి రేపటి దినము ఉదయకాలం 10 గంటలకు తప్పకుండా అందరూ రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ స్త్రీలను ఆహ్వానిస్తున్నాము. అందరికీ మరణాత. అందరి స్త్రీలను ఆహ్వానిస్తున్నాము. అందరికీ మరణాత.
కొంచెం ఆలస్యమైంది, ఎందుకంటే నాకు దేవుడిచ్చిన నడిపింపు ప్రేరేపణను బట్టి సేవలో అనుభవాలు కూడా మీ ముందుంచాను. అవి కూడా మీకు ఆదరణకరంగా ఉంటాయని, అనేకులు దీనులు దేవుని దయతో వారు వర్ధిల్లాలనే ఆశ ప్రేమ కలిగి సంపూర్ణంగా దేవుని సేవ కొరకే బైబిల్ కొరకే జీవితాలు అంకితం చేసుకున్నాం కనుక నాలుగు మాటలు నామమాత్రంగా చెప్పడం అలా చేయలేము. హృదయపూర్వకంగా మీతో మాట్లాడడం కొంత సమయం పట్టింది. రేపటి శుక్రవారం 2:30 గంటలకే మేము కార్యక్రమాన్ని పూర్తి చేసి ప్రార్థనలోకి వెళ్ళిపోదాం. రేపు స్త్రీల మీటింగ్కు అందరూ స్త్రీలు సేవకురాళ్ళు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. క్లుప్త ప్రార్థన, కానుక కొరకు ముగింపు ప్రార్థన మరి జరిగించుకుందాం. ఇంకా కానుక పట్టుట పూర్తయిందో లేదో అలా లేవకండి, క్రమము పాటించాలి. ప్రభువా, నీ పిల్లలు ఇచ్చిన అర్పణలు సేవలో మీరు వాడి వారికి విజయవంతంగా కార్యక్రమం జరిగించావు. స్తోత్రము. స్త్రీల కూటమి రేపటి దినము జరిగించారు. ప్రతి శుక్రవారం వేలాది మంది వచ్చి నీ వాక్యం వింటున్నారు. అందరికీ మేలు చేసి జరగబోయే సేవా కార్యక్రమాలు దీవించి మహిమ పొందుము, మహిమ రాకడకు సిద్ధము చేసి మహిమ మేఘం ఎక్కించుము. త్వరగా వచ్చుచున్న యేసు ప్రభు ద్వారా నిన్ను వినయముగా వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్టు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించి మమ్మను శోధనలో తేకు కీడు నుండి తప్పించి రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవి అయి ఉన్నవి. ఆమేన్. ప్రభు యేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా తండ్రి యొక్క ప్రేమ, యేసు ప్రభు కృప, పరిశుద్ధాత్మ దేవుని శక్తి సహాయం ప్రభు రాక వరకు మీకు తోడైయుండును గాక. ఆమేన్. నీకును నీ సంఘమునకు నిత్యమును జయము జయము. నీకును నీ సంఘమునకు జయము జయము. రక్షకా వందనాలు శ్రీరక్షకానా వందనాలు. అందరికీ మరణాత. ఆఖరి వరకు అందరికీ ప్రార్థన చేస్తాం. తొందరపడద్దు. ప్రార్థన చేయించుకోకుండా ఎవరు వెళ్ళవద్దు. ప్రతి వారు ప్రార్థన చేయించుకోండి. క్రమముగా రండి.